మెడికల్ కాలేజెస్ గురించి చెత్తవాగుడు వాగుతున్నారు అసలు మీకు ప్రజారోగ్య వ్యవస్థ గురించి హాస్పిటల్ సిస్టమ్ డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ హాస్పిటల్స్ అసలు టెరిషరీ హెల్త్ కేర్ సెంటర్ అంటే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అంటే ఏంటి ఆ ఫంక్షనాలిటీ ఏంటి అసలు మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా ఉంటాయి మీకు తెలుసు ఇవన్నీ తెలియకపోయినా ఎప్పుడు వెళ్ళక ఆపరేషన్ చేయించుకున్నారా అక్కడ ఐసీలో పడుకున్నారా ఎందుకు మాట్లాడుతున్నారు పిచ్చి కోత ఎందుకు వస్తున్నారు ప్రజలకు ఏదో నష్టం జరిగిపోతుందని లేదా విద్యార్థులకి ఏదో నష్టం జరిగిపోతుందని మీకు బుద్ధి ఉంటే కనీసం బాధ్యత ఉంటే నేను చెప్పేది మొత్తం వినండి అప్పుడు మీకు అర్థమవుతుంది అసలు నకున్న అర్హత ఏంటంటే మీరు అడగచ్చు నేను మోర్ దాన్ హండ్రెడ్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ నేను విజిట్ చేసి మన రాష్ట్రంలో ఆ మూల నుంచి ఈ మూల వరకు ఉన్న అన్ని హాస్పిటల్స్ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ తిరిగి వాటికి ర్యాంకింగ్ పెట్టారు డిఫరెంట్ కేటగిరీస్ లో డిపార్ట్మెంట్ వైజ్గా రెండు వేల పదిహేను లో అప్పటికి ర్యాంకింగ్స్ కూడా ఇనిషియేట్ నేను అవ్వచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ ర్యాంకింగ్స్ పెట్టండి బెస్ట్ అది కాంపిటీషన్ క్రియేట్ అవుతుంది ఏ హాస్పిటల్ కూడా ఇన్స్పెక్షన్స్ తో సంబంధం లేకుండా అప్గ్రేడ్ అవుతాయి ఎప్పటికప్పుడు పోటీ పడినప్పుడు ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది వాళ్ళు ఎక్కువ ఆఫర్స్ ఇస్తారు కాస్ట్ లేకుండా తక్కువ ప్రైస్ కో అసలు డిస్కౌంటెడ్ ప్రైస్ కో సబ్సిడీ ప్రైస్ కో ట్రీట్మెంట్ చేస్తారు ఎప్పుడైతే కాంపిటీషన్ పెరిగిందో అలా చేయండి అని చెప్పి అంటే అంత ఆలోచన ఉన్నోడు కింద అట్లాగే నేను ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ గా పనిచేసినప్పుడు నేను స్టూడెంట్స్ రైట్స్ గురించి ఫైట్ చేశాను ఈ సో ఈ రోజు నేను వీళ్ళకి సపోర్ట్ చేయట్లేదు కానీ పబ్లిక్ హెల్త్ ఇస్ పబ్లిక్ హెల్త్ సో ప్రజారోగ్య వ్యవస్థ గురించి మనం నిజం మాట్లాడాలి ఎందుకంటే ఇట్ మ్యాటర్స్ లైఫ్ హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ పొలిటికల్ అఫిలియేషన్స్ పక్కన పడేసేయండి బేసిక్ బుర్ర పెట్టి ఆలోచించండి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ లో ఒక సీనియర్ నర్స్ చేత ఒక నిజాయితీ పరుడైన డాక్టర్ మీరు అనుకుంటున్నారా కనీసం ఒక జూనియర్ అటెండర్ ఒక నిజాయితీ పరుడైన డాక్టర్ చెప్పింది మీరు అనుకుంటున్నారా ట్రాన్స్ఫర్ వచ్చిన నెల రోజులు తిరగకుండానే నన్ను విశాఖపట్నం నుంచి అనంతపురం ట్రాన్స్ఫర్ చేస్తారు నెల రోజులు తిరగకుండా ఎందుకు మా డిపార్ట్మెంట్ లో ఇష్యూస్ అన్నింటినీ మొత్తం అవుట్ చేసుకుంటా లెటర్ అలా రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మీద లెటర్లు తయారు చేస్తాయి అలా ఇవ్వగానే ట్రాన్స్ఫర్ నేను సార్ సో గవర్నమెంట్ హాస్పిటల్స్ ని ఇప్పుడున్న సిస్టమ్ లోనే ఉంచి బాగు చేయటం చాలా కష్టం ఒక డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ని ఒక మెడికల్ కాలేజ్ హాస్పిటల్ గా మార్చినంత మాత్రాన అక్కడ ఖర్చు పెరుగుద్ది బిల్డింగ్లు పెరుగుతాయి కొంతమంది డాక్టర్లు పెరుగుతారు గానీ క్వాలిటీ పెరుగుతుంది దాంట్లో అసలు గ్యారంటీ లేదు ఎందుకు అని అంటే మీకు అర్థం కాని విషయం ఇక్కడ ఒక్క మెడికల్ కాలేజీలో లో అయితే గనక ఒక డిపార్ట్మెంట్ కి ఐదుగురు పది మంది డాక్టర్స్ ఉండాలి అవసరం ఉన్నా లేకపోయినా అదే ప్రతి డిస్టిక్ హాస్పిటల్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేస్తే అట్ ద సేమ్ టైం ప్లాన్ చేస్తున్నారు నియోజకవర్గాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేస్తామని సో ఇట్లాంటి వాటి గురించి మనం మాట్లాడాలి గానీ ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చేస్తే మీకు వచ్చిన రోగం ఏంటి హాస్టేస్తారా లేదు కదా అడ్మినిస్ట్రేషన్ పక్కాగా ఉండేలాగా సో అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఎఫిషియెంట్ గా పనిచేసేలాగా ప్రయత్నిస్తారు ఈ పీపీపీ మోడల్ లో ఫస్ట్ పాయింట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం అక్కడ పదిహేడు మెడికల్ కాలేజీలు కాదు వాటికి అప్లికేషన్ పెట్టారంటే కొన్ని రిజెక్ట్ అయి ఆ పదిహేడు కూడా అసలు వయబిలిటీ లేని పది ఉంటాయి వైయబిలిటీ లేకపోవడం అంటే ఇప్పుడు ఆయన పులివెందులో మెడికల్ కాలేజ్ అప్లికేషన్ పెట్టుకున్నాడు బిల్డింగ్ కట్టేస్తారు అక్కడే కనుక ఆ చుట్టూ మీరు చూస్తే గనక ఏ ఊరు పులివెందల ట్రీట్మెంట్ కోసం వెళ్లే పరిస్థితి లేదు ఎందుకంటే వాళ్ళకి దగ్గరగా వేరే వేరే సిటీస్ ఉన్నాయి ఇటు వాళ్ళకి అనంతపురం ఉంది ఇటు వాళ్ళకి కడప ఉంది పులివెందలు ఎందుకు రావాలి సో అంటే ఒక లక్ష జనాభా రెండు లక్షల జనాభా ఉన్న ఊరు కోసం అదేదో జెరుసలమో లేకపోతే మక్కానో అన్నట్టు ఔటర్ రింగ్ రోడ్ వేసుకున్నారు అలా మెడికల్ కాలేజ్ పెట్టేస్తే అన్ని రకాల జబ్బులు సివియర్ కేసులు ఒక టెరిషరీ కేర్ సెంటర్ అంటే ఏంటంటే ఎక్కడ తగ్గలేని జబ్బులు అలాంటివి చూడకపోతే ఒక సరైన మెడికల్ ఎడ్యుకేషన్ అందనట్టే ఆ స్టూడెంట్స్ కి సరిగా ఎక్స్పోజర్ రాదు సో జస్ట్ మనం మెడికల్ కాలేజ్ కట్టేసామంటే కాదు అక్కడ స్టూడెంట్స్ ని పెట్టేసామంటే కాదు వాళ్ళకి సరైన క్వాలిటీ కేసెస్ రావటం కూడా ఇంపార్టెంట్ సో అలా పెట్టుకోవటానికి హాస్పిటల్స్ కాదు మెడికల్ కాలేజ్ అంటే ఒక సర్టెన్ స్టాండర్డ్స్ మీట్ అవ్వాలి ఒక క్యాచ్మెంట్ ఏరియా ఉండాలి సో ఇన్ని లక్షల జనం అక్కడికి వచ్చే పరిస్థితి అలాంటి అన్ని నెట్వర్క్ ఉన్న ప్లేసెస్ ని ఎంచుకోవాలి ఇందులో పెద్ద స్కామ్ కూడా ఉంది కొత్త మెడికల్ కాలేజ్ అప్లికేషన్ పెట్టారు సో ప్లాన్ ఏంటంటే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ కి నూట యాభై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తానన్నారు పదమూడు అలా శాంక్షన్ చేయించుకుందాం సో ఆ నూట యాభై కోట్లు తీసుకుందాం దానికి ఇంకొక యాభయో వంద కోట్లు అంటే లెస్ దాన్ ఫిఫ్టీ కోర్స్ లో మంచి మెడికల్ కాలేజ్ కట్టేసేయచ్చు చాలా అద్భుతంగా కట్టొచ్చు సో కానీ వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కాకుండా ఒక్కొక్క కాలేజ్ కి నాలుగు వందల యాభై ఐదు వందల యాభై మొత్తం ఎనిమిది వేల కోట్లు కేటాయించుకున్నారు సో అందులో ఖర్చు చేయలేదు మళ్ళీ ఖర్చు పెట్టింది నాలుగు కాలేజీల మీద వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఓవర్ ఆఫ్ టెన్ ఇయర్స్ ఎనిమిది వేల కోట్లలో ఐదు ఆరు వేల కోట్లు రూపాయల స్కామ్ ఉంటుంది మళ్ళీ ఇన్ని హాస్పిటల్స్ అడ్మినిస్ట్రేషన్ మీద మళ్ళా ప్లాన్ చేస్తారు మళ్ళీ అట్ ద సేమ్ టైం ఈ సీట్లు అమ్ముకుంటా ఉన్నారు సో నేను దాన్ని అపోజ్ చేయలేదు సరే అమ్ముకుని దాని దాని ఖర్చు పెడితే అది కూడా అన్నా నేను ఆ రోజు కూడా నేను దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు కొంతమంది నాకు సపోర్ట్ అడిగినా కూడా నేను స్టూడెంట్స్ నేను ఐ సపోర్ట్ అటెండ్ ప్రైవేటైజేషన్ అని చెప్పి సీట్లు అమ్ముకుంటారంట గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి మోడల్ అంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కూడా ప్రైవేట్ వాడి ఉంటది సో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ మీరు అడగచ్చు సో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఫీజులు ఎక్కువగా ఉంటాయి మంచి పాయింట్ కానీ అసలు మన రాష్ట్రంలో ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ లో ఫీజులు ఎంత ఉన్నాయో మీకు తెలుసా ఎంత అనుకుంటున్నారు పద్నాలుగు వేల సంవత్సరానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ కి సో ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో అట్లా చంద్రబాబు గారు ఒక యాభై శాతం సీట్లకి పదివేల ఫీజు ఇంకొక ముప్పై శాతం సీట్లకి పది లక్షల ఫీజు ఇంకొక పదిహేను శాతం మీ ఇష్టం మీ డిమాండ్ బట్టి అమ్ముకోమన్నారు అది ఫైవ్ పర్సెంట్ ఎవ్రీ ఇయర్ ఇంక్రిమెంట్ అది ఇప్పటికి ఒక పద్నాలుగు లక్షలకు అటు ఇటుగా ఉంది సో మీకు అర్థమవుతుందా మన రాష్ట్రంలో పదిహేను వేల రూపాయల లోపకి ఒక ఫీజు కి ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అనేది దేశంలో ఎక్కడా లేదు ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ లో సీట్ అంటే ఎక్కడైనా దేశం అంతా కూడా ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షలు మన రాష్ట్రంలో ఎంతండి పదిహేను లోపు సో ఇప్పుడు అందులో రిజర్వేషన్ ఇస్తే ఇస్తాం కదా ఎలాగో ఆ రిజర్వేషన్ లో ఒక ఏడు లక్షల రూపాయలు కట్టమంటే ఆ కట్టగలిగిన ఎస్టీ కి ఆ రిజర్వేషన్ సో ఉపయోగించే ఫీజు కాబట్టి వాళ్ళు కట్టుకోగలుగుతున్నారు అందరూ జాయిన్ అవ్వగలుగుతున్నారు అసలైన సామాజిక న్యాయం జరుగుతోంది ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ లో రిజర్వేషన్స్ ఉండటం వల్ల ఆ లో రేట్లు కూడా చాలా తక్కువ ఉండటం వల్ల పదిహేను వేలు అంత తక్కువ ఉండటం వల్ల నిజంగా అవసరమైన వాళ్ళు నిజంగా వెనకబడిన వాళ్ళందరూ కూడా ఎంబీఎస్ చదవగలుగుతున్నారు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ లో కూడా మన రాష్ట్రంలో అదే వేరే రాష్ట్రాల్లో అయితే ఆ రిజర్వేషన్ ఉన్నా కూడా అందరూ డబ్బులు ఉన్న వాళ్ళే జరిగే పరిస్థితి ఎందుకంటే ఫీజులు ఆరు లక్షలు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు పది లక్షలు పన్నెండు లక్షలు కాబట్టి సో అంత గొప్ప విషయం చేసినప్పుడు మీరు ఎప్పుడైనా ఎప్రిషియేట్ చేశారా అది లేదు ఈ రోజు ఏదో మోసం చేసేస్తున్నాడు ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పి కుప్పం కుప్పంలో మెడికల్ కాలేజ్ పెట్టించారు చంద్రబాబు గారు సో ఆయన దాన్ని మానిటర్ కూడా చేస్తుంటాడు అసలు బెస్ట్ క్వాలిటీ అండి నేను ఆశ్చర్య ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ లో మరి ఇంత మంచిగా క్వాలిటీ సరా ఇంత ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక ఫస్ట్ ఫస్ట్ సంపూర్ణమైన ఎమర్జెన్సీ మెడిసిన్ విత్ సీట్స్ పీజీ సీట్స్ తో సహా పెట్టించారు వల్ల ఏమవుతుందంటే ఆ ఏరియా ప్రజలకి అందరూ శ్రీ ఆరోగ్యశ్రీలోనో లేకపోతే ఇంకొక హెల్త్ స్కీమ్ లోనో అసలు వాళ్ళ దగ్గర చాలా ఫీజులు చాలా తక్కువ ఉంటాయి ఎక్స్ రే యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా సో అలా మంచి హెల్త్ కేర్ అనేది విత్ గుడ్ క్వాలిటీ మంచి డాక్టర్స్ తో చక్క తక్కువ రేటు ప్రజలకు అందేలా చేశారు అట్లాగే ఆయన జిల్లా ఏంటి చిత్తూరు సో చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఆయన ఏం చేస్తారంటే అపోలో వాళ్ళకి చెప్పారు వాళ్ళ నెలకి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు దాని మీద సో ప్రభుత్వానికి ఖర్చు లేకుండా అత్యంత తక్కువ రేటుకో లేకపోతే అసలు చార్జెస్ లేవు కదా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ లో అపోలో వాళ్ళు నడుపుతున్నారు అది సో క్వాలిటీ పెరిగిందా లేదా ఇంకా అక్కడ ఏపీ వివిపి వాళ్ళతో లింక్ ఉంది ఆ లింక్ కూడా లేకపోతే ఇంకా బెటర్ గా ఉంటుంది ఆ హాస్పిటల్ సో ఇప్పుడు ఏదైతే ప్రపోజ్ చేస్తున్నారో ఈ పీపీపీ మోడల్ అనేది దీని విధి విధానాలు ఏంటి ఎవరికి సరే ఏదైనా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకో లేకపోతే చారిటీ పర్పస్ లాగా సిఎస్ రెస్పాన్సిబిలిటీ కింద వీటిలో ఏమైనా అప్ప చెప్తారా సో మనం ఇలాంటి సలహాలు చెప్పాలి ప్రభుత్వాన్ని సో వాళ్ళు కమర్షియల్ గా కాకుండా చారిటీ లాగానో లేకపోతే నో లాస్ నో ప్రాఫిట్ గా చేసేలాగానో లేకపోతే ఆ హాస్పిటల్స్ లో వాళ్ళు ఎవరైతే అలుమ్ని స్టూడెంట్స్ ఉంటారో గుంటూరు మెడికల్ కాలేజ్ అలు వాళ్ళకి కనుక ఒక పీపీపీ మోడల్ గా మార్చేసి ఆ హాస్పిటల్ అప్ప చెప్తారనుకోండి ఎంత అద్భుతంగా మారుస్తారు తెలుసా సో మీకు అర్థం చేసుకోవాలి ప్రజలు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ లో ఇలాంటి ఉంటారంటే మొన్న గుంటూరులో ఎంపీ కాల్ ఎరగొట్టేసే రఘురాం కృష్ణరాజు గారి క్లియర్ గా ఫ్రాక్చర్ ఉంటే అబ్బాయి ఏమి లేదు ఏమి లేవని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చింది అడ్మినిస్ట్రేటర్ అక్కడ అడ్మినిస్ట్రేటర్ అట్లాంటి చింతమణులు చాలా మంది ఉంటారు సర్వ నాశనం చేస్తారు బాగుపడినరు ఉన్నా వాడున్నాళ్ళు ముందు తరిమేస్తారు ఎలిగేషన్ సృష్టిస్తారు అటు పారిపోతారు లేదా సైలెంట్ గా డమ్మీ అయిపోతారు సో ఈ సిస్టమ్ ఇట్లాగే ఉంటది గవర్నమెంట్ లో ఉన్నంత వరకు నిమ్స్ లాంటి ఇన్స్టిట్యూట్స్ తీసుకొచ్చుకోవచ్చు వాటిని కూడా పక్కబందీగా ఒక సిస్టమ్స్ మనం అడాప్ట్ చేసుకోవచ్చు లేదా పీపీపీ మోడల్ లో వెళ్ళిపోవచ్చు సో ఇప్పుడు నిమ్స్ మినిమల్ చార్జెస్ ఉంటాయి ఎంత మంచి క్వాలిటీ వస్తుంది సో అట్లా మనము మెరుగ్గా ఏం చేసుకోవాలో ఆలోచించాలి ఎంత సేపటికి ఏంటంటే ఏదో అని చెప్పేది కరెక్ట్ కాదు అందరూ మర్చిపోయారు మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇవన్నీ కట్టిస్తాడు అనుకుంటున్నారు ఏం కట్టలేదండి ఆయన ఆయన ఏం కట్టించారో తెలుసు అద్భుతంగా పులివెండల్లోనూ అక్కడ కడపలోనూ ఒక బ్రహ్మాండమైన మెంటల్ హాస్పిటల్ కట్టించారు బ్రహ్మాండమైన మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ కన్నా వైజాగ్ మెంటల్ హాస్పిటల్ కన్నా మంచి మెంటల్ హాస్పిటల్ అక్కడ కట్టించుకున్నాడు ఆయన కానీ ఆయన హయాంలో రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ఇచ్చిందో మెంటల్ డాక్టర్లు గానా లేదా బ్రెయిన్ డాక్టర్లు గా ఉన్నారు వాళ్ళలో అవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చారే పదవుల గానా అదేంటది కడపలో ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వాళ్ళకేం ఇవ్వలేదే అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా గవర్నమెంట్ లో గంటే దాన్ని ఫౌండర్ దాని ప్రారంభకుడో లేకపోతే దాన్ని పునాది వేసిన వాడో దాన్ని మొదలు పెట్టిన వాడో కూడా అక్కడ సర్వీసెస్ తీసుకోలేని పరిస్థితి ఉంటుంది అలా వెళ్ళిపోద్ది సిచ్యువేషన్ అర్థమవుతుందా నేను చెప్పింది ఈ రోజున గవర్నమెంట్ గవర్నమెంట్ అనుకోవటం కన్నా కూడా ఒక సెన్సిబుల్ గా ఒక రీజనబుల్ గా ప్రైవేట్ భాగస్వామ్యంతో హెల్త్ కేర్ సెక్టార్ లో ముందుకు వెళ్తేనే మంచి జరుగుతుంది మనం జరిగిన మంచిని చూసాం ప్రైవేట్ సెక్టార్ ఇన్వాల్వ్మెంట్ వల్ల అలాగే జరుగుతున్న నష్టాన్ని చెడుని చూస్తున్నాం చూస్తూనే ఉన్నాం రండి ఏ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ క్యాజువాలిటీకి వెళ్దామో చెప్పండి వెళ్దాం చూస్తానే ఉంటాం ఆయన ఉన్నప్పుడు ఈయనున్నప్పుడు ఎవరు వచ్చినా మార్చలేదు దాన్ని ఆ సిస్టమ్స్ ని అప్పుడు మీరే చెప్తారు సమాధానం ఏది ఉండాలి అనేది అంతేగాని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని పని కట్టుకుని పద్దపక బద్నాం చేసుకుంటే కరెక్ట్ కాదు జయ ఆంధ్రప్రదేశ్